నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం చట్టవారి కండ్రిగ గ్రామంలో విద్యుత్ షాక్తో నట్రంబాకం వెంకటేశ్వర్లు అనే 55 సంవత్సరాల వ్యక్తి మృతి చెందిన సంఘటన వెలుగులోకి వచ్చింది. తమ పొలంలో వరి కోత కోస్తుండగా కరెంటు తీగ నేలకు ఒరిగి ఉండడంతో ఆయన విద్యుత్ షాక్తో మృతి చెందాడు. ఇది ఇలా ఉంటే విద్యుత్ మరమ్మతుల విషయంపై కరెంటు స్తంభాల వద్ద కానీ ట్రాన్స్ఫార్మర్ల వద్ద కానీ విద్యుత్ శాఖ అధికారులు నిర్లక్ష్యం వ్యవహరించడం వల్ల ఈ సంఘటన చోటు చేసుకుందని స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఏ లైన్ కూడా పోయిందని ఏడ చేస్తున్నారు మీరా? చెప్తే అతుకులు బతుకులేసేది పోయేది.
ఇప్పుడు మీ
కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు తీసుకోరండి, ఇచ్చినా కూడా తీసుకోరు వాళ్ళు. నేను స్వయంగా నేను ఇచ్చిన దానికి స్పందనలే.
మీకు ఇంటిమేషన్ ఇస్తున్నప్పుడు లైన్స్ ఆ విధంగా ఉన్నప్పుడు
వేసేది కాదు ఇంకా జనాల్ని. ఆడొక లైన్ దిగుంటే ఆ లైన్ ఇప్పుడు 10 సార్లు ఇచ్చాం కంప్లైంట్.
పిలుచుకుంటా ఉండాలి, 500 ఇచ్చుకుంటా ఉండాలి మునూరికి.
ఇప్పుడు ఏ 10 సార్లు కంప్లైంట్ ఇచ్చాం, ఎన్నిసార్లు ఇస్తారు?
ఒక్కసారి
నీకు ఫోన్ చేసిన నువ్వు వచ్చా ఎలా నువ్వు వచ్చినా నీకు ఆల్రెడీ ఫోన్ చేసినా మేము 2 నెలల క్రితం. ఈ లైన్ కాదు ఏదైనా ఏది ఏం చేస్తున్నారు మీరా? ఇప్పుడు మనిషి చచ్చిపోయిన మనిషి ఖరీదు మీరు కట్టిస్తారా? ఒకటి కాదు 5 మంది చచ్చిపోవాల్సిందేడా? ఆపరేటర్ చూసి 5 మంది చచ్చిపోవాలా?
పరిస్థితి ఎవరికైనా బాధే కదా, ఎట్లా జరిగి చూసుకుంటున్నా.
ఇమీడియట్ గా స్పందిస్తే సబ్ స్టేషన్ ఫోన్ చేసి లైన్ అమ్మటి సరిపోయింది, లేకపోతే 5 మంది చచ్చిపోయిన వాళ్ళే.
మంచి పని చేసావు ఉంది కాబట్టి కరెంట్ ఆపించి మంచిది.
వాళ్ళు అసిస్టెంట్లే, హెల్పర్లు వాళ్ళు అసిస్టెంట్ వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఏదో అడుగుతా ఉంటారు, పోతా ఉంటారు. కొంచెం కొంచెం వచ్చినప్పుడల్లా అది ఫోన్ చేస్తే మరి ఎవరిని అడగాల? హెల్పర్ చూస్తే లేరండి, ఏ చూస్తే వస్తారంటారు. ఇట్లా దాన్ని మాకు ఇది కూడా ఆ లైన్ కూడా ఈ విధంగా ఉంది, దాన్ని రిక్వెస్ట్ చేసి ఇప్పుడైనా కూడా ఏ కళ్ళ మేలుకొని ఏ నిద్ర మేలుకోమని చెప్పు ఏయిని. ఇప్పుడే చెప్తాను నేను, మళ్ళీ ఇంకోసారి డీ కాదు పైన తిరుపతికో లేకపోతే కాదు ఒంగోలు కాడకపోయి కంప్లీట్ అనుకున్నా మళ్ళీ నేను.
నాయనా బాబు, ఒకప్పుడు సుబ్బారావు గారు అని ఏఈ గారు ఉండాడు.
రెస్పాన్స్ ఫోన్ చేసి నేను కాదు అంటున్నాను. రాజశేఖర రెడ్డి పాపం అతని వర్కరే. అతను ఏంటంటే నేను కాదన్నా సించు మార్చుకున్నాను, సురేంద్ర చేర్చుకున్నాను అంటున్నారు.
ఎల్సీ తీసుకోవాలా, ఎల్సీ తీసుకోకుండా ఫీజు వేయలేరు.
ఫోన్ చేస్తే ఎవరు రెస్పాన్స్ ఏ ఫోన్ చేయాలి? ప్రతి దానికి చిన్న
దానికి రావడంలో ఆ తీగ దిగిపోయింది, ఆయన చూడక ఆ తగిలేసేసి చనిపోయినాడు సార్. అది ఏమి లెక్కడ దాంట్లో.
ఆయనతో పాటు ఇంకా 5 మంది చనిపోవాల్సింది.
వాడు కాడ కాడికి వచ్చి కానీ
అతను చనిపోయి పడిపోయినాడు. ఆ పొలం కోసి అతను ఎక్కడో ఇంటికి భోజనానికి వెళ్ళాడని చెప్పి సరే నాకు కోపిద్దామని మిషన్ పోతే మళ్ళీ రాదని చెప్పి సరే పక్క పొలం అతను మిషన్ కోపినాడికి కోస్తా ఉంటే మిషన్ డ్రైవర్ చూసి చెప్పినాడు.
మిషన్ వచ్చిన తర్వాత కనుక్కున్నారు వాళ్ళు. అది చెప్పాడు అంతే.
సరే ఇల్లు వెళ్తా గుమ్మికి వెళ్తా ఉంటే ఇంత ఏబీ కేబుల్ లేదు, ట్రాన్స్ఫర్ ఆపేది ఏబీ కేబుల్ లేదు. సబ్ స్టేషన్ ఫోన్ చేసి ఆపమని చెప్పి ఎల్సీ తీసుకుని ఆపిచ్చా. అది ఏబీ కేబుల్ సబ్ ఆపుతాం కదా, ఒక ప్రాణం నిలబడేది కదా. SS2, SS1, SS2, SS2లో మాకు పొలం పోయే పొలం ఉంటే దాంట్లో వాళ్ళు ఇల్లు కట్టుకుంటా అడ్డామని కండక్టర్ తీసి ఏబీ కేబుల్ సైడ్ మార్చేసారు.
fee పైన హెల్పర్ రావాల్సిందే.
మార్చేసిన తర్వాత అయ్యా మాకు ఏబీ కేబుల్ 7 మోటార్లు హాస్పిటల్ మల్టీ అయిపోతా ఉండే, ఇది చేస్తే రెస్పాన్స్ ఇలా హెల్పరు. సరే ఏఈకి ఇచ్చాం, ఏఈ రెస్పాన్స్ ఇలా, ఏడి కాడికి పోయాం, డిఈ కాడికి పోయాం, డిఈ ఏమంటే ఏడీకి చెప్పారు చేయమన్నారు. సరే ఏడి స్పాట్లు అందరూ మీటింగ్లో ఉండి ఏఈకి చెప్తే దాన్ని ఇంతవరకు రెక్టిఫై చేయాల, అసలు రాళ్ళని అడిగితే చేస్తా ఉంటున్నారు. ఎన్నిసార్లు అడుగుతావు, ఎన్నిసార్లు ఇది మళ్ళీ మనం మీరు డబ్బులు పెట్టుకుని అంటున్నారు.
దానికి మళ్ళీ మనం డబ్బులు పెట్టుకోవాలి. దాని మీద లోడ్ పెరిగిపోయింది. తీసిండా అంటే ఉన్నదాన్ని ఉన్నట్టుగా వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుని ఏబీకే మామూలు ఏబీ కేబుల్ పెట్టేశారు. దానికి ఎవరు బాధ్యతలు?
అంటే వాళ్ళు సపరేట్ ఏపీ కేబుల్ డబ్బులు ఉండే వాళ్ళు లాక్కుంటారంట, డబ్బులు లాక్కుంటే లేని వాళ్ళు పరిస్థితి ఏందా? మా నాయన ఆయన వయసు అయిన 70, 70, 85 సంవత్సరాలు అతను, ఆయన ఏం చేయగలడా?
ఊరు
ఫీజులు పోతే వారానికి ఒకసారి ఫీజులు పోతాయి. పోతే ఫీజు పోయినానికి వస్తే వాళ్ళకి 200 ఇస్తే చాలు అంట, 500 కావాలంట.
ఫీజు పోయినా వెల్పర్ ఉండడు, ఎల్లయ్య ఉండడు, ఏ ఊరు లేరు ఊరికి.
500 ఎవరు ఇస్తారండి? వచ్చినప్పుడు 500 కావాలంటే ఎవరు వాళ్ళు అవుద్ది? అదేంటే మా ఈ చింతో పిల్లలకి హెల్పరే లేరంట, హెల్పర్ లేరు. హెల్పర్ లేని దానికి ఇన్ని బిల్లులు కట్టవు ఎందుకో? అగ్రికల్చర్ ఎన్ని ఉన్నాయి, ఈ హౌస్లు ఎన్ని ఉన్నాయి, ఇన్ని నీళ్ళు ఉన్నాయి, హెల్పర్ లేడు అంటున్నాడు.
ఇప్పుడు మన
వేసేది కాదు ఇంకా జనాల్ని.
బడికాడ మా లైన్ ఎన్నిసార్లు దిగిందా?
ఆడొక లైన్ దిగుంటే ఆ లైన్ ఇప్పుడు 10 సార్లు ఇచ్చాం కంప్లైంట్.
ఎన్నిసార్లు చెప్తాం మేము? ప్రతిసారి మేము పిలుచుకుంటా ఉండాలి, 500 ఇచ్చుకుంటా ఉండాలి ఆ మునూరికి.
ఇప్పుడు ఏ 10 సార్లు కంప్లైంట్ ఇచ్చాం, ఎన్నిసార్లు ఇస్తారు?
ఎన్నిసార్లు ఒక్కసారి సరిగ్గా లైన్ లాగలేరు. ఒక్క లైన్, ఈ లైన్ కింద కింద లాగుతా కింద పడిపోయి ఉంది.
నీకు ఫోన్ చేసిన నువ్వు వచ్చా ఎలా నువ్వు వచ్చినా నీకు ఆల్రెడీ ఫోన్ చేసినాం మేము
దానికి కూడా సమాధానం.
ఇప్పుడా 2 నెలలు నాకు ఎందుకు నీ చెప్తే నాకు చెప్తే నీ పిల్లకాయ చెప్తా వచ్చి నాకు చెప్తాను.
2 నెలల క్రితం. ఈ లైన్ కాదు ఏదైనా ఏది ఏం చేస్తున్నావు చెప్పండి మీరా? ఇప్పుడు మనిషి చచ్చిపోయిన మనిషి ఖరీదు మీరు కట్టిస్తారా?
కాదన్న ఎందుకు నేను చూస్తున్నాను కదా, మనిషి ఎవరికైనా బాధే, ఎవరికైనా బాధే కదా, ఏ పరిస్థితి ఎవరికైనా బాధే కదా, ఎట్లా జరిగి చూసుకుంటున్నాం కదా.
ఒకటి కాదు 5 మంది చచ్చిపోవాల్సిందేడా? ఆపరేటర్ చూసి 5 మంది చచ్చిపోవాలా? ఇమీడియట్ గా సంధిస్తే సబ్ స్టేషన్ ఫోన్ చేసి లైన్ అమ్మడి సరిపోయింది, లేకపోతే 5 మంది చచ్చిపోండి వాళ్ళే.
కరెక్ట్ ఆపాల, కరెక్ట్ మంచి పని చేసావు, ఉండింది కాబట్టి కరెంట్ ఆపించి మంచిదైంది.